యజమానః గోత్రోద్భవాయ భరద్వాజ గోత్రోద్భవస్య గుడిమెల్ల శ్రీరంగలక్ష్మీనామ్న్యः శ్రీ సహకుటుంబేన మమ క్షేమస్థైర్య విజయభయాయు ఆరోగ్యైశ్వర్య అభివృద్ధ్యార్థ ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫలధ్యార్థే శ్రీ ఇష్టకామ్యార్థ దేవత సిద్ధార్థ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి నమో నమః ఇతి సంకల్ప నివేదయామి. ఓం శ్రీ వనస్పతి రసువేదగంధాఢ్యనందోత్తమాఖ్య ధూపదీపానంతరం సమర్పయామి. శ్రీ భర్భువస్వరమం తస్య వితోర్వరే యజ్ఞం భర్గో దేవస్యం శ్రీ ధియో యో న ప్రచోదయాత్. ఓం శ్రీ త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహరం శ్రీ ఏకబిల్వం శివార్పణం త్రిశాఖై బిల్వపత్ర సచ్చిధై కోమలేశ్వై తవ పూజాం కరిష్యామి శ్రీ ఏకబిల్వం శివార్పణం. ఓం శ్రీ కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం కర్పూర నీరాజనం సమర్పయామి. శ్రీ మహాసహస్రలింగేశ్వర స్వామినే నమో నమః ఇది మహాకర్పూర నీరాజన సమర్పయామి. శ్రీ గురుభ్యో నమః. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి శ్రీ Matrudevobhava అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మతిస్థిమితం లేనటువంటి నూట ముప్పై మంది అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు కీర్తిశేషులైనటువంటి గుడిమెల్ల వరదాచార్యుల యొక్క జ్ఞాపకార్థంగా ఇక్కడ ఉన్నటువంటి నూట ముప్పై మంది అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు వారి యొక్క కుటుంబ సభ్యులు గుడిమెల్ల శ్రీరంగలక్ష్మి గారు. మరి వారికి వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం ఆశీస్సులు ఎలవేళ ఎలవేళల వెన్నంటూ ఉండాలని కోరుకుంటూ Matrudevobhava అనాథుల సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి కీర్తిశేషులైనటువంటి గుడిమెల్ల వరదాచార్యులకు వారి యొక్క పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ముందు ముందు కూడా ప్రతి నెల కానీ ప్రతి సంవత్సరం కానీ ఈ యొక్క సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించబడుతూ ఉంది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదములండి.